హాయ్ హలో బంధం పార్ట్ నైన్. దేవిక గారు కళ్ళల్లో నీళ్లు ఏంటి బాబు అని అడుగుతుంది. ఏం లేదు అంటాడు. ఏం లేదు అంటావేంది, ఫోన్లో ఏముంది అని తన ఫోన్ తీసుకొని చూస్తుంది. ఫ్యామిలీతో దిగిన ఫోటోలు ఉంటాయి. నాకు ఊహ తెలిసి నాకంటూ ఎవరు లేరు. ఈరోజు ఇంత పెద్ద ఫ్యామిలీలో నేను ఒక కుటుంబ సభ్యుడుగా ఉన్నానంటే ఇది కలా నిజమా అనిపిస్తుంది అని ఎమోషనల్ అవుతాడు అభి. మనవడా అంటూ అభి భుజం మీద చేయి వేస్తుంది దేవిక గారు. తనని హగ్ చేసుకొని ఏడుస్తాడు అభి. తన భుజం మీద నిమురుతూ ఎందుకు ఆ కన్నీళ్లు అంటుంది. ఆనందంతో అలా కన్నీళ్లు వచ్చేసాయండి అంటాడు అభి. అండి కాదు అమ్మమ్మ అను పిలువు, సరేనా, వెళ్ళి నిద్రపో. సరే అమ్మమ్మ అని వెళ్తాడు అభిరామ్. అంజలి అభి ఇంకా రాలేదు అని డోర్ వైపు చూస్తుంది. అయినా నేనేంటి తన గురించి ఆలోచిస్తున్నాను అనుకుంటూ నా రూమ్లో తను లేకపోతేనే నేను హ్యాపీగా ఉండొచ్చుగా అనుకుంటుంది. అయినా అసలు ఎంత టైం అయింది ఇంకా రాలేదు అని తన ఆలోచనలో ఉండగానే డోర్ తీసుకొని లోపలికి వస్తాడు అభిరామ్. టైం ఎంతైందో తమరికి తెలియట్లేదా అని మాట పూర్తి అవ్వకుండానే ఒక్కసారిగా వచ్చి హగ్ చేసుకుంటాడు అభి. Thank thanks so much అని చెప్పేసి వెళ్ళి సోఫాలో పడుకుంటాడు. వచ్చాడు, హగ్ చేసుకున్నాడు, thanks అన్నాడు, వెళ్ళి పడుకున్నాడు. అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూనే నిద్రపోతుంది అంజలి. అందరినీ పిలిచి మనమందరం గుడికి వెళ్ళాలి, రెడీ అవ్వండి అని చెబుతుంది దేవిక గారు. ఇప్పుడు ఎందుకు గుడికి అని అడుగుతుంది రాజేశ్వరి. పూజ ఉంది అందుకని చెప్పి పూజారి ఫోన్ చేస్తారు. అమ్మ పదిన్నర కల్లా రండి అంటారు. సరే పూజారి గారు వస్తామని ఫోన్ పెట్టేస్తుంది దేవిక గారు. పూజకు సంబంధించినవన్నీ వచ్చాయా సుజాత? ఆ వచ్చాయి పెద్దమ్మ. సరే అంజలి అభిరామ్ని తొందరగా రెడీ అయ్యి రమ్మని చెప్పు. సరే నేను వెళ్ళి చెబుతాను అని అంజలి దగ్గరికి వెళ్తుంది Sujatha. Anjali room door knock చేస్తుంది. అభి వచ్చి డోర్ తీస్తాడు. అంజలి ఏది అని అడుగుతుంది. ఇంకా తను లెగవలేదు అంటాడు. మనం గుడికి వెళ్ళాలి, ఇంకా లెగవకపోవటం ఏంటి అని అంజలి లే అంజలిని లేపి తొందరగా రెడీ అయ్యి రండి, మనం గుడికి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతుంది. వర్మ ఫ్యామిలీ గుడికి అయితే వస్తారు. పూజకు సంబంధించిన పనులు చేసి ఉంచుతారు పూజారి గారు. అభి అంజలిని ప్రదక్షిణలు చేసి రమ్మంటారు పూజారి గారు. ఇద్దరు వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ అంజలి చిరుబురులాడుతూనే చేస్తుంది. అమ్మ ఎన్నో ఏళ్ల తర్వాత స్వామీజీ వచ్చారు, వెళ్ళి ఆయన దగ్గరికి ఆశీర్వాదం తీసుకోండి.
అంజలి అభి స్వామి దగ్గరికి ఆశీర్ ఆశీర్వదించండి అని ఆయన కాళ్ళని మొక్కుతారు. దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తారు స్వామీజీ. ఇద్దరిని కా కోనేట్లో స్నానం చేసి ఐదు సార్లు గుడి చుట్టూ పొర్లు దండాలు చేయించండి అంటారు స్వామీజీ. ఏంటి పొర్లు దండాలా? చన్నీళ్ళతో స్నానమా? నా వల్ల కాదు అంటుంది అంజలి. దేవిక గారు సుజాత రాజేశ్వరిని వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయండి అంటుంది. దేవిక గారు స్వామీజీ దగ్గరికి వెళ్ళి వాళ్లకు ఏమైనా సమస్య ఉందా స్వామి అని అడుగుతుంది. చూడమ్మా, వాళ్ళ బంధం చాలా బలహీనంగా ఉంది. ఏంటి స్వామి మీరు అనేది? అవును అమ్మ, వాళ్లకు కొన్ని దుష్టగ్రహాలు వాళ్ళకి దూరం చేయాలని చూస్తున్నాయి. వాళ్ళ బంధం గట్టిపడాలంటే వాళ్ళు దగ్గర అవ్వాలి అని వెళ్ళిపోతాడు స్వామీజీ. పరిష్కారం చెప్పండి స్వామి అన్న వినిపించుకోరు పూజారి గారు. ఏం చెప్పకుండా వెళ్ళిపోయారేంటి అని అడుగుతుంది. చూడమ్మా, ఆయన చెప్పి వెళ్ళారు. ఏం చెప్పారు? వాళ్ళని సాధ్యమైనంత వరకు దగ్గర చేయటానికి ప్రయత్నం చెయ్యండి. తాళి మార్చే తంతు కూడా జరుగుతుంది అని తెలుస్తుంది భూపతి వాళ్లకు. వాళ్ళు ఏం చేసేది చేసే అవకాశం లేకుండా పోతుంది. ఆ దేవుడి సన్నిధిలో అంజలి మెడలో తాళి వేస్తాడు అభి. అండ్ ఈ వీడియో నచ్చి.